అయిపోయింది, ఇక ఆపేయ్ రీతు. ఇంతలో కళ్యాణ్ మధ్యలో మాట్లాడుతూ ఆయేషా పాయింట్ ఏంటంటే అది రాత్రి వాడిన గిన్నె కదా, నేనెందుకు కడుగుతాను అంటుంది. రీతు పాయింట్ ఏంటంటే అది ఉదయాన్నే వేశారు కదా అని కళ్యాణ్ చెప్పాడు. ఇది నేను కడగను అని చెప్పట్లేదు, అర్ధరాత్రి వేశారు అంటున్నాను అని రీతు చెప్పింది. అవన్నీ నాకు అవసరం లేదురా, నువ్వు తర్వాత చేస్తావు కదా అని ఆయేషా అడిగితే చేస్తాను అని రీతు అంది. సరే పక్కన పెట్టనా, అయిపోయింది అంతే అని ఆయేషా కట్ చేసింది. కానీ రీతు మళ్ళీ సాగదీసింది. అయిపోయింది కాదు, నువ్వు మాటలు అనేసి అయిపోయింది అంటే కాదు అంటూ రీతు అంది. మరి మాట్లాడటం అయిపోతే అయిపోయిందనే అంటారు, లేకపోతే మాట్లాడుతూనే ఉండాలా రోజంతా నీతో అంటూ ఆయేషా చెప్పింది. మరి నువ్వలా అనకుండా ఉండు అని రీతు అంటే సరేరా అయిపోయింది రీతు అని మళ్ళీ గట్టిగా అరిచింది ఆయేషా. కళ్యాణ్కి కోటింగ్ పడిందిగా, నేను కెప్టెన్ మధ్యలో దూరాలి అన్నట్లు కళ్యాణ్ మళ్ళీ మాట్లాడాడు. ఆయేషా నాకు ఉన్న డౌట్ ఏంటంటే నేను చెప్పాను కదా రీతు కడుగుతుందని, ఆల్రెడీ మళ్ళీ ఎందుకు వాదిస్తున్నావు అని కళ్యాణ్ అడిగాడు. దీంతో ఆయేషా ఇచ్చి పడేసింది. కళ్యాణ్ ఎందుకు నువ్వు నాతో వాదిస్తున్నావు, నేనేం తప్పు చేశాను ఇప్పుడు, ఇక్కడ ఇది ఖాళీ చేయి, నాకు స్పేస్ కావాలని చెప్పా అంతే, అది తర్వాత చేస్తానని చెప్తే అయిపోయేది కదా, కానీ కెప్టెన్ అడుగు రేషన్ మేనేజర్ని అడుగు అంటే నేనేం చేయాలి చెప్పు అని ఆయేషా అడిగింది. ఇంతలో అర్ధరాత్రి వచ్చి గిన్నెలు వేస్తే నేనేం చేయాలి చెప్పు అంటూ రీతు అరిచింది. అవన్నీ నాకు అనవసరం, నాకు కావాల్సింది నువ్వు ఇక్కడ స్పేస్ క్లియర్ చేసి ఇవ్వాలి, నువ్వు క్లియర్ చేస్తా తర్వాత చేస్తా అని అప్పుడు అయిపోయేది కదా, ఎందుకు నువ్వు కెప్టెన్ని అడుగు అక్కడ అడుగు అంటున్నావు అని ఆయేషా కూడా ఇచ్చి పడేసింది.